Welcome to my channel. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. మన ఇండియా ఒక జాక్ పట్ కొట్టేసిందని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకు ఏమనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. 100% చాలామంది ఈ విషయం భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఇది ఒక జాక్ పట్ లాంటి వార్తను కూడా చెప్పుకోవచ్చు. అవును నిజమే, ఇప్పుడు ప్రపంచ దేశాల అంతటా ఇదే చర్చ అయితే నడుస్తుంది. సహజంగా చమురు నిక్షేపాలు అరుదుగా బయటపడుతూ ఉంటాయి. అది కూడా తవ్వితే ఖర్చు తప్ప లాభం ఉండదనే పరిస్థితిలో ఉంటాయి. కానీ భారత్లో వెలుగు చూసినటువంటి నిక్షేపాల నిల్వ చూస్తే కళ్ళు బయర్లు కమ్ముతున్నాయి. ఏకంగా 2000 ఏళ్ల పాటు ఇండియా అవసరాలకు తగినటువంటి నిల్వలు ఇక్కడ ఉన్నాయనే విషయాన్ని స్వయంగా కేంద్ర పెట్రోలియం సహజ వాయువుల శాఖ మంత్రి హర్దీప్ సింగ్ పూరి చెప్పడం ఇక్కడ గమనార్హం. అయితే అండమాన్ నికోబార్ దీవుల్లో చమురు నిక్షేపాలు ఉన్నాయని 1970-80 మధ్య ప్రాంతంలో వార్తలు వచ్చాయి. అయితే సముద్రంలోనే అందులోనూ అత్యంత అరుదైనటువంటి భౌగోళిక పరిస్థితులు ఉన్నటువంటి అండమాన్ దీవుల్లో చమురు కోసం వెతకడం అసాధ్యమై అప్పటికి అక్కడ అసాధ్యమైనప్పటికి కూడా ఆ తర్వాత ఏర్పాటైనటువంటి ప్రభుత్వాలు వదిలేశాయి. కానీ ఇప్పుడు పరిస్థితులు మారాయి. ఆయిల్ రిఫైనరీ ఇప్పుడు ఇండియాలో ఎన్నో దేశాల కంటే ముందు ఉంది. మన దేశంలో ఆయిల్ రంగంలో తలలు పండినటువంటి కార్పొరేట్ కంపెనీలు కూడా ఉండడంతో కొంతకాలంగా అండమాన్లో భారీగా తవ్వకాలు చేపట్టాయి. ఇక ఈ నివేదిక ప్రకారం ఏకంగా 26,000 బోర్లు వేశారు. అందులో వచ్చినటువంటి చమురు నిక్షేప అంటే విశ్లేషించగా అండమాన్లో భారీ నిక్షేపాలు ఉన్నాయని కొన్ని అనుమానాలు నిజమయ్యాయి. ఈ విషయాన్ని స్వయంగా కేంద్ర పెట్రోలియం సహజ వనరుల వాయు అంటే సహజ వాయువు మంత్రి అయినటువంటి హర్దీప్ సింగ్ పూరి ఇటీవల ఇంగ్లీష్ జాతీయ మీడియా ఛానల్లో ఇచ్చినటువంటి ఇంటర్లో ఆయన స్పష్టం చేశారు. ఈ గయానాలోని చమురు నిక్షేపాలు సమాన స్థాయిలో ఉంటుందని చెప్పుకొచ్చారు. పైగా దీనిని వెలికి తీసేందుకు ప్రైవేటు సంస్థలు కూడా భాగస్వామ్యం చేసుకునే ఉద్దేశం ఉందనేది కూడా తెలియచేశారు. ఇప్పుడు ఎప్పుడైతే ఈ అనౌన్స్మెంట్ చేశారో రంగంలోకి రిలయన్సు, నయారా ఈ రెండు కంపెనీలు కూడా వచ్చాయని కూడా చెప్పుకోవచ్చు. ఇప్పటికే దేశంలో ప్రభుత్వ రంగ సంస్థలైనటువంటి ఎన్జీసీ, భారత్, అలాగే హెచ్పి, ఇండియన్ ఆయిల్ కంపెనీలు ఈ చమురు తవ్వకాలు నిర్వహణ, సరఫరా బాధ్యతలు కూడా చూస్తుండగా ఈ రంగంలో రిలయన్సు అలాగే నయారా వంటి కంపెనీలు గత కొంతకాలంగా ముందంజలో ఉన్నాయని కూడా చెప్పుకోవచ్చు. కేంద్ర మంత్రి చెప్పినటువంటి వివరాల ప్రకారం ప్రైవేటు కంపెనీల సాయంతో చమురు తవ్వే విషయాన్ని పరిశీలిస్తున్నారట. అండమాన్ నిక్షేపాలు రిలయన్స్, నయారా వంటి కంపెనీలతో పంచుకునే అవకాశం ఇక్కడ ఎక్కువగా కనిపిస్తుంది. అయితే ఇక్కడ కేంద్ర మంత్రి చెప్పినటువంటి వివరాల ప్రకారం అండమాన్లో 1100 60 బిలియన్ల బ్యారెళ్ల చమురు నిక్షేపాలు ఉన్నాయని, ప్రపంచంలో అత్యధిక భారీ నిల్వలు సౌదీ అరేబియాలో ఉన్నాయని, అక్కడ 24,000 బిలియన్ల బ్యారెళ్ల చమురు ఉందని, కానీ ప్రపంచంలో 20వ అత్యధిక చమురు నిల్వలు ఉన్న దేశంలో భారత్ కూడా చేరే అవకాశం ఉంటుందని, ప్రస్తుతం భారత్లో రోజువారీగా 5 బిలియన్ల బ్యారెళ్ల చమురు వినియోగం అవుతుందని, ఈ లెక్కలు చూసుకుంటే మొత్తం చమురు 6000 ఏళ్ల పాటు వాడుకోవచ్చని, కానీ చమురు నిక్షేపాలు వెలికితీతలో అక్కడ ఉన్నటువంటి నిల్వ నుంచి కనిష్టంగా 20% నుండి 40% మాత్రమే వెలికి తీయవచ్చని, ఆ లెక్క ప్రకారం సుమారు 30% చమురు వెలికి తీసిన భారత్లో నేడు ఉన్నటువంటి అవసరాలకు పరిగణలోకి తీసుకుంటే వచ్చే 2000 ఏళ్ల వరకు కూడా పెట్రోల్ డీజిల్ వాడొచ్చని స్వయంగా కేంద్ర మంత్రి ఈ విషయాన్ని మాట్లాడుతూ భారత చమురు దిగుమతులు 85% తగ్గిపోతాయని అంటున్నారు. అంటే మనం రోజుకు 5 మిలియన్ల బ్యాలర్లను దిగుమతి చేసుకుంటే ఏడాదికి 1828 బిలియన్ల బ్యాలర్లే. ఇప్పుడు ఒక్క బ్యారెల్కు దాదాపు 6,000 ధర పలుకుతుంటే ఈ లెక్కన మనం దాదాపు 11 లక్షల కోట్ల ఏటా, అంటే 11 లక్షల కోట్ల రూపాయలు ఏటా చమురు కొనుగోలు ఖర్చు చేస్తున్నాం. ఇప్పుడు అండమాన్లో ఈ చమురు వెలికి తీస్తే కేవలం 15% మాత్రమే కొనుగోలు చేశాం. అది కూడా ఇంజన్ ఆయిల్ ఇతరత్ర అవసరాలను కూడా ఆ 15%కి మనం ఏటా 1.75 లక్షల కోట్లు ఖర్చు చేస్తే సరిపోతుంది. అంటే నికరంగా ఏటా 9 లక్షల కోట్లు మనకు ఆదా అవుతుందని కూడా చెప్పుకోవచ్చు. పైగా మనం ఇతర దేశాలకు ఎగుమతి కూడా చేసేటువంటి అవకాశం మనకు దక్కుతుందని కూడా చెప్పుకోవచ్చు. కాబట్టి ఇది దేశం మొత్తం కూడా ఇది ఒక శుభవార్తగా చెప్పుకోవచ్చు. ఈ చమురు నిక్షేపాలు, ఈ వాయువులు ఆయిల్ కనుక మనకు పూర్తి స్థాయిలో వెలికి తీస్తే రానున్న రోజుల్లో పెట్రోల్ డీజిల్ కూడా భారీగా తగ్గేటువంటి అవకాశం ఉంది. చూద్దాం మరి ఏం జరుగుతుంది ఏమనేది కూడా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.